శిశు సంరక్షణ సంస్థలో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు ధృవీకరణ పత్రాలు పంపిణీ హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ నేపాల్ భూకంపంలో నూట ఇరవై ఆరుకు చేరిన మృతుల సంఖ్య నేపాల్ టిబెట్ లో సంభవించిన భూకంపంలో మృతుల సంఖ్య నూట ఇరవై ఆరుకు చేరినట్లు అధికారులు ప్రకటించారు మరో నూట ఎనభై ఎనిమిది మంది తీవ్రంగా గాయపడినట్లు వెల్లడించారు భూకంపం ఏడు పాయింట్ వన్ తీవ్రతతో ఉండగా ఈ విపత్తులో వందలాది ఏళ్లు ధ్వంసమయ్యాయి భూమికి పది కిలోమీటర్ల అడుగున భూకంప కేంద్రాన్ని గుర్తించారు

ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ తదుపరి చైర్మన్ గా డాక్టర్ వి నారాయణన్ నియమితులు అయ్యారు దీనిపై అధికార ప్రకటన వెలువడింది ఇస్రో ప్రస్తుత చీఫ్ ఎస్ సోమనాథన్ నుంచి ఆయన జనవరి పద్నాలుగున బాధ్యతలు స్వీకరిస్తారు ఇస్రోలో డాక్టర్ వి నారాయణన్ ప్రస్తుత లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్ డైరెక్టర్ గా ఉన్నారు రాకెట్ అంతరిక్ష నౌక ప్రొపల్షన్ విభాగంలో ఆయనకు విశేషమైన అనుభవం ఉంది మహా కుంభ సన్నాహంలో భాగంగా ఎన్ బృందం బృందం అరైల్ఘాట్ వద్ద డ్రిల్ నిర్వహించారు డిఆర్ఎఫ్ఓ డిఐజి ఎంకే శర్మ మాట్లాడుతూ మేము పగటిపూట మాత్రమే కాకుండా రాత్రి సమయంలో కూడా సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు మహాకుంభమేళ ఈ నెల పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది ఈ మహాకుంభ మేళాలోని భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు విశాఖపట్నంలో నిర్వహిస్తున్న డిజిటల్ టెక్నాలజీ సమ్మిట్ లో పాల్గొన్నారు మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంలోని చిల్డ్రన్స్ ఎరీనా వేదికగా నిర్వహిస్తున్న డిజిటల్ టెక్నాలజీ సమ్మిట్ లో పాల్గొన్న నారా లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ను సాంకేతిక వైజ్ఞానిక రంగంలో ఆంధ్రప్రదేశ్ ను అగ్రభాగాన్ని నిలిపేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలనుకుని వారికి కేవలం ఇరవై ఒక్క రోజులలోనే అన్ని అనుమతులతోటి వారికి సహకరిస్తున్నట్లు చెప్పారు విద్యా ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ శిశు సంరక్షణ సంస్థలలో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు హైదరాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో ధృవీకరణ సర్టిఫికెట్ల పత్రాలను పంపిణీ చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సంరక్షణ కేంద్రాల్లోని రెండు వేల మూడు వందల మందికి పైగా పిల్లలు ఉన్నారు ఈ రోజు పదమూడు వందల ముప్పై మందికి వివిధ రకాల సర్టిఫికేట్లు ఇవ్వటం జరిగింది కార్యక్రమంలోని పాల్గొన్న జిల్లా కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి కార్పొరేటర్ విజయారెడ్డి యూనిసెఫ్ ప్రతినిధులు ఇతర ఉన్నతాధికారులు మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ శిశు కేంద్రంలోని సంరక్షణ పొందుతున్న పదమూడు వందల ముప్పై మందికి పైగా వివిధ రకాల గుర్తింపు విద్యాపరమైనటువంటి వారి కుల నివాస ఆధార్ తదితర సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ అధికారులకు అభినందనలు సర్టిఫికేట్ పొందుతున్న వారికి భవిష్యత్తులో అంతా మంచి జరగాలని జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మీకు ప్రభుత్వం అండగా ఉంటుందని భవిష్యత్తు కార్యక్రమాల్లో కూడా ఉపాధి ఇతర రంగాల్లో కూడా ప్రభుత్వ సహకారం ఉంటుంది ఇప్పుడున్న యాభై శిశు విహార్ కేంద్రాల్లో ఆరు ప్రభుత్వం నడుపుతోంది మిగతా వాటికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుంది ఇలాంటి ప్రక్రియ దేశంలో ఎక్కడా జరగటం లేదు హైదరాబాద్ రాష్ట్ర రాజధాని కాకుండా కాస్మోపాలిటిన్ సిటీ అన్ని రకాల ప్రాంత ప్రజలు ఇక్కడ ఉంటారు ఇటువంటి వ్యవస్థలో ఉన్న వారికి ఆధారాలు ఉండవని జిల్లా యంత్రాంగం ప్రతిష్టంగా తీసుకుంది గుర్తింపు మనిషి ఐడెంటిటీ మనం భవిష్యత్తులో బయటకు వెళ్లినప్పుడు ఇది చాలా అవసరం ఆ సర్టిఫికేట్ ద్వారా మీకు వచ్చే కోటాలో అవకాశాలను వినియోగించుకోవాలని కోరుతున్నా మీరు మంచిగా చదువుకొని కాంపిటేటివ్ స్పిరిట్ లోని ముందుకు పోవాలి ప్రభుత్వం అండగా ఉంటుంది సమాజంలో నాకెందుకు అనుకోకూడదు రోడ్డు భద్రత జరుగుతున్నాయి భద్రతపై అవగాహన ఆర్ఫన్స్ విషయంలో కూడా సానుకూలంగా ఉంది ఏదైనా సమస్య వస్తే పరిష్కారం చేయాలని ఆలోచనలో ఉన్నాం ప్రజా సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకురండి ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల భాగస్వామ్యం అవసరం నిర్లక్ష్యానికి గురవుతున్న వర్గాలు పేదల విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉంది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం పెంచింది శిశు కేంద్రాల్లో ఉన్నటువంటి యాభై కేంద్రాల్లో ఉన్నటువంటి ఇరవై మూడు వందల మంది రెండు పదమూడు వందల మంది పైన వివిధ రకాల సర్టిఫికేట్ భవిష్యత్తులో వారి విద్యా అవకాశాలు కొంత కావచ్చు గుర్తింపుకు సంబంధించి అన్ని రకాల వారి కుల నివాస లేదా ఆధార్ కార్డుతో సహా ఇతర విత్తరాంగులు ఇతరత్ర అన్ని రకాల అర్హతకు సంబంధించి ఒక ప్రత్యేక ప్రోగ్రాం తీసుకొని ఈరోజు పదమూడు వందల ముప్పై మంది పైన విద్యార్థిని విద్యార్థులందరికీ వాళ్ళందరికీ ఒక సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా అదనైనటువంటి నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి డిఆర్ఓ గారికి అదే స్థానిక కార్పొరేటర్ గారికి అండ్

సర్టిఫికేట్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో అన్ని మంచి జరగాలని జీవితంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్న మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి మాట ప్రభుత్వం నుంచి మీకు సపోర్ట్ గా భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఉపాధి పరంగా కావచ్చు ఇతరాత్ర అన్ని రకాల సహకారం ఉంటుంది ఇప్పుడు కూడా యాభై కేంద్రాల్లో ఆరు ప్రభుత్వం నేరుగా నడుపుతున్నా మిగతా వాటికి కూడా ప్రభుత్వ సహకారం అన్ని రకాలుగా ఉంది అయితే ఇంతకు చెప్తున్నట్టుగా ఇటువంటి ప్రక్రియ దేశంలో లేదా రాష్ట్రంలో ఎక్కడ ధర అభివృద్ధి ఒకటి హైదరాబాద్ రోల్ మోడల్ గా ఎందుకంటే హైదరాబాద్ రాష్ట రాజధాని కాక ఇదొక కాస్కోపాలిటన్ సిటీ అందరూ కూడా ఇక్కడ ఉంటారు ఇటువంటి వ్యవస్థలో ఉన్న వాళ్ళకు కూడా ఒక ఆధారం ఉండాలి జిల్లా అధికార యంత్రాంగం తరఫునని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది తప్పకుండా ఈ యొక్క వృత్తి గుర్తింపు అనేటువంటి మనిషికి ఐడెంటిటీ ఐడెంటిటీ అంటే గుర్తింపు జరుగు సరిగైనా మనకు భవిష్యత్తు బయటకు వెళ్ళినప్పుడు మనకు సంబంధించినటువంటి గుర్తింపు ఉండేటువంటి ఒక సర్టిఫికెట్ ను ఉపయోగించుకొని ఆ సర్టిఫికెట్ ద్వారా మీకు వచ్చేటువంటి కోటాలు లేకపోతే మీకు వచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుంది ఎక్కడ ఏది లేకపోతే లేకపోతే స్థానికత్వంలో రకరకాల అంశాలున్నాయి కాబట్టి వారికి సంబంధించి

రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విశాఖపట్నం చేరుకున్నారు విమానాశ్రయంలో జనసేన పార్టీ నేతలు కోన తాతారావు శ్రీ పివిఎస్ఎన్ రాజు శ్రీమతి అంగ దుర్గా ప్రశాంతి పి ఉషా కిరణ్ పేడాడ రామ్మోహన్ బోడపాటి శివదత్తు వి శ్రీనివాస్ పట్నాయక్ తదితరులు స్వాగతం పలికారు నోవైటల్ దగ్గర పార్టీ నేతలు డాక్టర్ పంచకర్ల సందీప్ కళ్యాణం శివ శ్రీనివాస్ తోట సత్యనారాయణతో పాటు బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధులు స్వాగతం పలికారు ేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ సత్యనారాయణ అన్నారు ప్రజా పాలనలో అర్హులైన వారికి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు గత ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉండి ఏమీ చేయలేక ప్రజా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు గోపాలపల్లి మండలం కమలాపూర్ గ్రామంలో సిసి రోడ్లు సైడ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ శంకుస్థాపన చేశారు మహాత్మా గాంధీ ఉపాధి హామీ నిధులు యాభై లక్షలతో గ్రామంలోని సిసి రోడ్లు సైడ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు అనంతరం గ్రామస్తులు వారి వ్యవసాయ పొలాలకు వెళ్లే ఆయకట్టు రోడ్డు అభివృద్ధి చేయాలని అడ్డ అడగ్గా ఇరవై లక్షలతోటి కమలాపూర్ నుండి పెద్దాపూర్ కు వెళ్లే మట్టి రోడ్డును అభివృద్ధి చేయిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు వెంటనే ఆ పనులను ప్రారంభించాలని పిఆర్ఏఈని ఎమ్మెల్యే ఆదేశించారు అనంతరం కమలపూర్ గ్రామంలోని ఇటీవల అప్పుల బాధతో ఆత్మహత్యకు పాల్పడ్డ బానోత్ దేవిందర్ చందన దంపతుల కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే ఓదార్చారు వారి కుటుంబానికి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు వారి ఇద్దరు కుమారులు రిషి జస్వంత్ భూపాలపల్లి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్లోని అడ్మిషన్ కొరకు అధికారులతో మాట్లాడారు అనంతరం అదే గ్రామంలో ఇటీవల చనిపోయిన మామిడి నర్సమ్మ కుటుంబ సభ్యులను కూడా ఓదార్చారు ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ నేతలు అధికారులు కార్యకర్తలు ఉన్నారు ఈరోజు ఆరు రూపాయలకే అమ్ముతూ ముప్పై రూపాయలకు బయట పడతారని అమ్ముకుంటున్నాడు ఆ ఆలోచనతో ఈరోజు రైతులకు సన్న వడ్లు మండించే రైతుకు బోనస్ అదనంగా ఐదు వందలు ఇచ్చి ఈరోజు సన్న బియ్యం కూడా ఈ ఉగాది నుంచి రై ప్రతి రేషన్ షాపులలో కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కొత్త రేషన్ కార్డులు కూడా ఈ ఫిబ్రవరిలో ఇస్తాం జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాం అదేవిధంగా ఈ విషయాలన్నీ కూడా రైతులకు మరి అండగా ఈ ప్రభుత్వం ఎప్పటికీ ఉంటుంది గతంలో ఏడు వేల ఐదు వందల కోట్ల ఎన్నిక కాగానే రైతు భరోసా ఇచ్చాం ఇప్పుడు రెండోసారి ఎందుకు లేట్ అయిందంటే రాళ్ళు రప్పలకు బండలకు గుట్టలకు ఏదైతే ప్లాట్లు రియల్ ఎస్టేటర్స్ కూడా ఈరోజు మనకు ఆ యొక్క రైతు బంద్ ఇచ్చి ఇరవై ఒక్క వేల కోట్లు రైతుల ఏదైతే రైతు భరోసా దుర్నియోగం కావడం జరిగింది అవన్నీ కూడా త్రిసభ్య కమిటీ రాష్ట్రం అంతా తిరిగి రాళ్ళు రప్పలు గుట్టలు తీసేసి రైతు వంద ఎకరం కాసు తీసుకున్న వంద ఎకరాలకైనా ఇరవై ఎకరమైనా పది ఎకరాలకైనా మనకు ఈరోజు రైతు భరోసా గతంలో ఐదు ఉండే ఒక వెయ్యి రూపాయలు పెంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కూడా ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రైతు భరోసా కూడా మీ రైతు ఖాతాల్లో వేయడం జరుగుతుంది భూపాలపల్లి జిల్లాలో నివసిస్తున్న ఆదివాసీ ఎరుకల కులస్తులు అంటరాని వారిగా పేదరికంలో బతుకుతున్న కుటుంబాలకు ఎమ్మెల్యే సత్యనారాయణ ఆసరాగా నిలబడి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం వర్తింప చేయాలని ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు ఎమ్మెల్యేను కోరారు ఇందిరమ్మ ఇండ్లు పెన్షన్ ఉద్యోగాలు రాజకీయాలలో తమ వాటాను కల్పించాలన్నారు పందుల పెంపకం కోసం ఇరవై ఎకరాల భూమి కేటాయించి పది యూనిట్లు ఏర్పాటు చేసి యూనిట్ కు కుటుంబాల చొప్పున ఎరుకల కుటుంబాలు బాగుపడతాయన్నారు ప్రభుత్వంతో మాట్లాడి తమకు వచ్చే విధంగా చూడాలని ఎమ్మెల్యేని కోరుకుంటున్నామన్నారు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భూపాలపల్లి ఆదివాసీ ఎరుకల కుల సంఘం ఆధ్వర్యంలో ఎరుకల కుల ఆత్మ గౌరవ సభ నిర్వహించారు జిల్లా అధ్యక్షులు కేతిరి సుభాష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతరం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ మాట్లాడుతూ మీరు అడిగిన పనులన్నీ పూర్తి చేస్తారు మీ కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు అలాగే మీ కుల దైవమైన ఎరుకల నాంచారమ్మ గుడికి రోడ్డుకు రెండు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలోని చల్లా నారాయణ రెడ్డి బిజెపి నాయకులు కార్యకర్తలు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎరుకల సంఘ కులస్తులు పత్రికా మీడియా శ్రీవర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు ఎరుకల నాంచారి అంటే రామప్ప శివారులో ఉన్నటువంటి ఎరుకల నాంచారమ్మ దేవాలయం అనేది ఒక పవిత్రమైనటువంటి రామప్ప దేవాలయానికి ఏ రకంగా పేరుందో ఆ రకమైనటువంటి పేరు నాచినటువంటి ఎరుకల నాచారమ్మ దేవస్థానం మరి కాకనీయులు నిర్మించినటువంటి పెద్ద అమ్మవారి దేవాలయం ఆ ఎరుకల నాచారమ్మ దేవాలయానికి గతంలో వేలాది సంవత్సరాల నుంచి కూడా మంచి దేవాలయం నిర్మించి దానికి దారి ఆ యొక్క మరి అవన్నీ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి దాన్ని నేను సీతక్క గారికి ఎందుకంటే ఫాలోఅప్ చేయలేక నేను ఇక్కడ సుభాష్ కానీ మన లోతు రాజు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా ఇబ్బంది ఏం లేదు మీరు కలిసినప్పుడు రాజు కలిసినప్పుడు మళ్ళీ రోడ్డు గుర్తొచ్చింది ఫాలోఅప్ చేయండి అమ్మ అడగంది గుబ్బ పెట్టదు డాక్టర్ దగ్గర పోయి కడుపు నొక్కులు వేస్తుందంటేనే డాక్టర్ బోధిస్తాడు మీరు ఫాలోఅప్ చేయడంలో రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ పూర్తిగా निर्लक्ष्य like సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో విద్యపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ సత్యనారాయణరావు అన్నారు ప్రభుత్వానికి విద్య వైద్య రంగాలను రెండు కళ్లుగా భావించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు కొంతమంది ప్రైవేటు భవనాల యాజమానులకు ప్రభుత్వం కిరాయలు సమయానికి చెల్లించలేదని తాళాలు వేసి ఇటు విద్యార్థులను అటు ప్రభుత్వాన్ని బద్నాం చేయడం మంచి పద్ధతి కాదన్నారు భూపాలపల్లి కేంద్రం మంజూరు నగర్ లోని ఇల్లందు క్లబ్ పాత కలెక్టర్ కార్యాలయంలో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ స్కూల్ భవన జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఇతర జిల్లా అధికారులతో ఎమ్మెల్యే గండ సత్యనారాయణరావు ప్రారంభించారు ముందుగా జిల్లా అధికారులు విద్యార్థులు కాలేజ్ ప్రిన్సిపల్ సిబ్బంది అతిథులకు ఘని స్వాగతం పలికారు అనంతరం వారు మాట్లాడుతూ తాను సాయంపేట మండలంలోని సోషల్ వెల్ఫేర్ హోస్టల్లో బస చేసినప్పుడు చలి బాగా ఉందని విద్యార్థులు ఇబ్బంది పడుతూ చెప్పినట్లు గుర్తు చేశారు అదే విధంగా చల్లని నీటితో స్నానం చేస్తే చర్మ వ్యాధులు వస్తున్నాయని విద్యార్థులు తెలిపారన్నారు వారి సమస్యలను జిల్లా కలెక్టర్ తో మాట్లాడుతూ కొరకు గ్లీజర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు గత ప్రభుత్వం పదేళ్ల పాలనలోని మెస్ డైట్ ఛార్జీలు పెంచలేదని డైట్ ఛార్జీలు పెంచిన ఘనత ప్రజా ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను సక్రమంగా సద్వినియోగం చేసుకుని ఉన్నత ఉద్యోగాలు పొందాలని సూచించారు ప్రభుత్వ సంకల్పానికి అనుగుణంగా విద్యార్థులు కూడా ఉత్తమ ఫలితాలు సాధించాలన్నారు ఏకగ్ర చదువుకొని ఉన్నతంగా స్థిరపడి తల్లిదండ్రులకు విద్య నేర్పిన గురువులకు జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని కోరారు గారు రాహుల్ శర్మ గారు ఆర్టీఓ గారు శైల మైనార్టీ ఆఫీసర్ అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు డీఓ గారు ప్రజా ప్రతినిధులు విద్యార్థులు పత్రికా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మనము ఒక మంచి ఉద్దేశంతో మీ యొక్క భవిష్యత్తు కోరి ఈ భవనం ఒక పీస్ఫుల్గా ఒక ప్రశాంత వాతావరణంలో ఉండి మీకు మంచి లక్ష్యాన్ని గమ్యాన్ని ఎంచుకొని మీరు మంచి పట్టుదలతో చదవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి భవనంలోకి మార్చడం జరిగింది మీరు మా పర్సనల్ రిక్వెస్ట్ ఒకటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గురుకులాలలో మరి మేము శాంపేట హాస్టల్లో నిధం తీసినప్పుడు చలికి ఇబ్బంది అవుతుంది మా గ్లీజర్స్ కావాలి బ్లాంకెట్స్ కావాలి బెడ్షీట్ కావాలని కోరితే గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని ఈరోజు అన్ని హాస్టల్లో గ్లీజర్స్ కానీ బెడ్షీట్స్ కానీ ఈరోజు బ్లాంకెట్స్ మీకు పంపిణీ చేయడం జరిగింది ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీ కాంగ్రెస్ ప్రభుత్వ విద్య వైద్యం రెండు కళ్ళతో సమానంగా మనం ఈరోజు ప్రాధాన్యతనిస్తూ అన్ని రకాలుగా ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ సమ్మర్ హాలిడేస్లోనే విద్యా కమిటీ చైర్మన్గా మహిళా సోదరి అనేసి ఈరోజు వాష్రూమ్స్ డోర్ పరిస్థితిని బట్టి అర్థం చేసుకోకుండా కొంతమంది పిల్లలు నిలబడి తారాలు కూడా చేశారు మానవత్వం లేకుండా నేను ఒకటే కోరుతున్నా ఈరోజు ఇది వ్యాపారం కాదు ఈ ప్రభుత్వము విద్యార్థుల కొరకు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నూట నలభై ఆరు నుంచి రెండు వందల కోట్లైనా పర్వాలేదు శాశ్వత భవనాలు కట్టించాలనేటువంటి ఆలోచనతో విజయదశమి రోజు శంకుస్థాపన చేసినాం మీ కొరకు విద్యార్థుల కొరకు మీ భవిష్యత్ కోరి మీద నమ్మకాన్ని మీ పేరెంట్స్ తల్లిదండ్రుల గౌరవాన్ని ఈ ప్రభుత్వ గౌరవాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఢిల్లీ నడిబొడ్డులో మీరు పేరు తెచ్చే విధంగా మీరు మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నత స్థానంలో ఉండాలని ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ గోల్ రీచ్ అయ్యేలాగా పట్టుదలతో చదవండి అదే మాకు గిఫ్ట్ అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కొరకు ఈ ప్రభుత్వం ఏ పనైనా విద్య కొరకు మీకు సహకారాన్ని అందిస్తుంది ఇక్కడ మరి కలెక్టర్ గారు మేము మాట్లాడుకొని ఒకటే మాట కోరితే కలెక్టర్ గారు గీజర్స్ బెడ్షీట్స్ అదేవిధంగా వాటర్ ప్లాంట్ ఇంకా ఇవన్నీ రకాలుగా ఇచ్చాం ఇంకేమైనా సెక్యూరిటీ పరంగా కాంపౌండ్ వాల్స్ అదేవిధంగా చిన్న చిన్న ఫర్నిచర్ బెంచెస్ అది లేకపోతే టాయిలెట్స్ లేకపోతే కూడా నాకు పది కోట్లు వస్తే ఏడు కోట్లు మన గురుకులాలకే ఇచ్చాం కరెక్టర్ తప్పకుండా మొదటి ప్రాధాన్యతగా ఈ యొక్క విద్యకే మీ యొక్క గురుకులాలకు ప్రైమరీ స్కూల్ హై స్కూల్కే ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఎలాంటి రాజకీయాలు విద్యార్థుల పట్ల కానీ ఈ యొక్క మరి ఆస్తుల పట్ల కానీ ఉండాలి మనము ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి పిల్లలు చిన్నారుడు మంచి భవిష్యత్తు కోరి ఈ భవనాన్ని ఎంచుకొని మీకు అందించడం జరిగింది ఈ అందించిన భవనాన్ని చూసి నవ్వడం కాదు మంచి పేరు తెచ్చే విధంగా ఆని ముత్యాలు ఈరోజు ఆని ముత్యాలై ఈ యొక్క జిల్లాకు ఈ రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా మీరు కష్టపడి చదవాలని మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేస్తూ అదే ప్రిన్సిపాల్ గారికి ఇబ్బంది చుట్టాలను తెలుసుకొని గృహప్రవేశం చేస్తామో అంతకంటే రెట్టింపు మీకు ఒక మీ ముఖంలో వెలుగు కనబడుతుంది ప్రిన్సిపాల్ కానీ వాళ్ళ బృందానికి విద్యార్థులకని కానీ మరి తెలియజేస్తూ మీకు సంపూర్ణ సహకారము జిల్లా యంత్రాంగాన్ని ప్రభుత్వాన్ని మీ పిల్ల అన్ని రకాలుగా అండదండలు ఉంటాయని మీకు సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ యొక్క మరి మైనారిటీ స్కూల్ జూనియర్ కాలేజ్ సిద్దిపేట జిల్లా రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా చేర్యాల మండల కేంద్రం నుండి సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ చేర్యాల ప్రజల చిరకాల వాంఛైన రెవెన్యూ డివిజన్ సాధించే వరకు పోరాటం ఆగదని నిర్వహించే పోరాటంలో ప్రతి ఒక్కరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు కోసం మరి కలెక్టరేట్ ముట్టడికి అఖిల పక్షాలు కలిసి వెళ్ళడం జరుగుతుంది మరి చైర్యాలకు అన్ని అంగులు ఉన్నప్పటికీ కూడా మరి రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోవడము మా చరియాల ప్రాంత వాసులు చేసుకున్న దురదృష్టము మరి ఇమ్మడే గవర్నర్ ప్రభుత్వం దిగి వచ్చి ప్రకటించాలని చెప్పి మేము అఖిల పక్షంగా సౌలభ్యం కోసం ప్రభుత్వం జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలు అది జిల్లాలని ముప్పై మూడు జిల్లాలుగా చేస్తే మన చర్యల సిద్ధిపేట దగ్గర ఉంది కాబట్టి మనకు చాలా కాలం నుంచి జరుగుతున్న అన్యాయానికి బదులుగా మన ప్రాంతాన్ని రెవెన్యూ డిజెన్గా ప్రకటిస్తారని ప్రజలంతా కూడా ఆశించారు కానీ మనం అనుకున్నట్టుగా అది సాధ్యపడలేదు దానికి నిరసనగా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఇది ఎప్పుడు ఇట్లాగే వెనకపాడిపోవన్న ఒకప్పుడు కాన్షియన్స్గా యాభై సంవత్సరాలు వర్దిలిన కాన్షియన్స్ నాశనం చేసి ఇచ్చిండ్రు తర్వాత రెవెన్యూజన్ ఇస్తేనన్నా కొంత మళ్ళీ తిరిగి మన అస్తిత్వాన్ని కాపాడుకుంటామనే భావనతో ప్రజలంతా కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా వివిధ రూపాయల్లో పోరాటాలు చేస్తే వస్తుంది వస్తుందని మనం ఆశపడ్డాం ఇదే సందర్భంగా గతంలో రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ జరిగినప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఆనాటి ముఖ్యమంత్రి కల్కుల చంద్రశేఖర్ ఇద్దరు కూడా ఎవరి ప్రభుత్వం ఏర్పడితే వారు రెవెన్యూ డిజైన్ చేస్తా అని ప్రకటన చేయడం జరిగింది కానీ ఒక గత సంవత్సరం మనం ఒక సంవత్సరం కూడా అందరం కూడా ఆగాం తొందరపడి ఏదైనా గవర్నమెంట్ కొంత వెసులుబాటు ఇవ్వాలి కొంత టైం ఇస్తే చేస్తారనుకొని ఆగితే అన్ని ఇయర్ వరకు ఆగితే కూడా మన అలా నెరవేరలేదు కాబట్టి తిరిగి అన్ని పార్టీలను కలిపి ఖచ్చితంగా ఉద్యమం చేసుకొని మన ప్రాంతాన్ని రెండు విధంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున కార్యాలు తీసుకొని కలెక్టర్ గారు వినపత్రానికి సిద్ధపడిపోతాం థ్యాంక్ యూ అన్న ఇవి ఇప్పటివరకు ఉన్న బిల్డెన్ అప్డేట్స్ మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి న్యూస్